హాయ్ ఫ్రెండ్స్, ఈ భారతదేశంలో చాలామంది ప్రజాప్రతినిధులు మాట్లాడితే భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్టుగా చెప్తుంటారు. వాళ్ళు మనకు భాషలు కొడుతుంటారు. బట్ వాస్తవానికి భారతదేశంలో రాజ్యాంగం అమలులో లేదు అనేది చాలామంది మేధావులు, ప్రజల జ్ఞానం ఉన్న ప్రజల అభిప్రాయం, చదువుకున్న వాళ్ళు. కారణాలు లేకపోలేదు, ఊరికే వాళ్ళ ఇష్టారాజ్యంగా అలా అనుకోవటం లేదు. కారణాలు బోల్డ్ ఉన్నాయి. కనీసం రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు అవి ఏ మేరకు అమలయ్యాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఆర్టికల్ 14 సమానత్వం దేశంలో ఎక్కడైనా ఉందా? లేదు. ఆర్టికల్ 15 సమాన అవకాశాలు లేవు. ఆర్టికల్ 16 అది కూడా మనకు ఉద్యోగాలలో మనకు ప్రోత్సాహం లేదు. దాని తర్వాత ఆర్టికల్ 17 అంటరానితన నిర్మూలన, అంటరానితనం నిర్మూలన అంటున్నారు. ఈ రోజుకి అంటరానితనం విచ్చలవిడిగా ఉంది. సో ఈ దళితులు ఏదన్నా ఇతర కులాల అమ్మాయిలు, బీసీలైనా ఈ అమ్మాయిలు ఏదో వాళ్ళు వీళ్ళు పిల్లలు ఏదో ప్రేమించుకొని కాలేజీలో ఎక్కడో చేసుకుంటే నరికేస్తున్నారు, చంపేస్తూ ఉన్నారు, బోల్డ్ అంతమందిని చంపారు. సో అలాగా సో వాడు డైరెక్ట్గా కులం పేరుతో దూషిస్తున్నారు, తంతా ఉన్నారు, కొడుతున్నారు, మహిళలను హింసిస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు. మరి ఎక్కడో చెరువులో నీళ్ళు తాగడనో, బావి దగ్గర నీళ్ళు తాగడనో ఆ ఉత్తరప్రదేశ్, బీహార్లో అయితే చెట్లకు కట్టేసి కొడుతున్నారు, చంపుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాక ఈ ఆర్టికల్ 17 అమలైందని చెప్పటం అంటే ఎవరన్నా నవ్వుతారు దేశం, ప్రపంచం. అందువల్ల తర్వాత 25, 29 మత స్వేచ్ఛ. ఈ ఏ మతమైనా ఎవరికి ఇష్టమైంది వాళ్ళు పాటించవచ్చు అన్నారు. కానీ ఇక్కడ హిందూ మతం తప్ప ఇతర మతస్థులను, అటు క్రిస్టియన్స్ కానీ ముస్లింలకు కానీ వాళ్ళను సెకండ్ క్లాస్ సిటిజన్స్ కింద చాలా తక్కువగా చూస్తూ చాలా హింసిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ వాస్తవాలు, నేనే కొత్తగా సృష్టించింది కాదు. ఇవన్నీ జరుగుతున్నా కూడా మేము భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నామని చెప్తే ఎలా దాన్ని మనం దాన్ని నమ్ముదాము, ఎలా దాన్ని అంగీకరిద్దాము? ఈ మీరే ఆలోచించాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.